వాలి మృతదేహమును వానర ప్రముఖులు పల్లకు నుండి కిందకు దించారు. అప్పుడు తార తన భర్త మృతదేహమును ఒడిలో పెట్టుకొని విలపించింది. నాదా, నీవు మరణించినను నీ ముఖంలో ఉన్న తేజస్సు తగ్గలేదు. నిన్ను చంపిన రాముడు ఒకే ఒక్క బాణంతో మా అందరినీ అనాథలుగా మార్చాడు. నీ భార్యలందరూ నిన్ను అనుసరించి నీ వెంట అందరూ ఇక్కడికి వచ్చారు. నీ మంత్రులు అందరూ నీ చుట్టూ నిలబడి శోకించుచున్నారు. వారితో మాట్లాడు అని తీరని శోకంతో బాధపడుతూ ఉంది తార. పక్కన ఉన్న వానర స్త్రీలు ఆమెను లేవదీసి పక్కకు తీసుకొని వెళ్లారు. ఆ తర్వాత అంగదుడు, సుగ్రీవుడు వాలి శరీరమును చితి మీద ఉంచారు. అంగదుడు తన తండ్రి వాలి చితికి శాస్త్రోక్తముగా నిప్పు అంటించాడు. తండ్రి చితి చుట్టూ అప్రదక్షిణముగా తిరిగాడు. తరువాత అందరూ జల తర్పణములు విడవడానికి నదీ తీరానికి వెళ్లారు. అంగదుడు, సుగ్రీవుడు మొదలగు వానరులు వాలికి జల తర్పణములు విడిచారు. అంతిమ సంస్కారములు పూర్తి అయిన తరువాత సుగ్రీవుడు అంగదుని ముందుంచుకొని శ్రీరాముడి వద్దకు వెళ్లారు. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి వాలి ఫుల్ వీడియో సిరీస్ కావాలో కామెంట్ చేయండి.